హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మిరపళ్ళు తీసుకొచ్చాను. కడిగి శుభ్రంగా తురిసి ఆరబెట్టాను. ఈ యొక్క హాఫ్ కేజీ తీసుకొచ్చాను. ఇప్పుడు వీటిని మిక్సీ వేసి ఎంత గుజ్జు, ఒక గిన్నెడు గుజ్జు వచ్చిందనుకో, ఒక గ్లాసు పేస్ట్ వస్తే గ్లాసుడు ఉప్పు చింతకాయ పచ్చడి వేసుకొని రెండు సమపాలంగా చింతకాయ పచ్చడి చేసుకుంటాము. ఇప్పుడు ఈ ఉప్పు చింతకాయ పచ్చడి, ఇవి ఉప్పు చింతకాయ పచ్చడి మిరపకాయల పేస్ట్ రెండు కలిపి తగినంత ఉప్పు వేసుకొని మూడు మిక్సీ వేస్తాం పేస్ట్ లాగా మెత్తగా. ఇలా చింతకాయ పచ్చడి చేసుకుంటాం. ఇలా చింతకాయ పచ్చడి చేశాక కొంచెం కొంచెం తాలింపు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. మొత్తం ఒకేసారి పెట్టొద్దు తాలింపు. గింజ తీసాక మంచిగా కొందరైతే చింతకాయ పైన పొట్టు కూడా తీసి పెడతారు, మేమైతే పొట్టుతోనే పెడతాము. దంచాక 3 రోజుల తర్వాత గింజ తీసేసి ఇలా పండు మిరపకాయలు, సాల్ట్ అన్నీ వేసుకొని పేస్ట్ చేసుకొని తాలింపు వేసుకుంటాం. పోపు వేసినప్పుడు ఇంగువ తప్పనిసరిగా వేయాలి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉప్పు చింతకాయ పచ్చడి ఆల్రెడీ మనం ఉప్పు వేసి ఉంటాం కాబట్టి కావలిస్తేనే మనం మిరపళ్ళు వేసినప్పుడు ఉప్పు వేసుకోవాలి, లేకుంటే అవసరం లేదు. ఇలా ఉప్పు చింతకాయ పచ్చడి ఉంటే పప్పు కూరకి, పులుసు కూరలకి అన్నిటికీ కొంచెం వాటర్ వేసుకొని మనం కర్రీలు వేసుకోవచ్చు. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. గంగబాయిల కూర, బచ్చల కూరకి, అంటు పులుసు అని పెడతాము, వాటికి చాలా బాగుంటుంది. పప్పు కర్రీకి, దోసకాయ పప్పు కానీ మామూలుగా పప్పు కర్రీలాగా కానీ ఈ పేస్ట్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. మేమైతే ఇలా పెడతాం ఫ్రెండ్స్ చట్నీని. మీరైతే ఎలా పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.